హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube Chanal. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు రైతు రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్ను అయితే అందించింది. రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీకి సంబంధించి ముఖ్య ప్రకటన అనేది కూడా చేస్తూ పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయాలు అనేది కూడా తీసుకుంటూ రైతులందరికీ కూడా ఒక ముఖ్య ప్రకటన అనేది కూడా చేస్తూ ఈ విధంగా చేస్తేనే రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఇక మొదటగా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో జమ చేసే అవకాశం ఉందని, కాకపోతే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అర్హతలతో పాటు ఇలా చేస్తేనే రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఒక ముఖ్య ప్రకటన అయితే చేసింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. అంతేకాకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి రుణమాఫీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. రైతులందరి ఖాతాలలో కూడా రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్ లోన్, అదేవిధంగా గోల్డ్ లోన్ అనేది కూడా పొంది ఉండాలని, ఈ యొక్క పట్టాదారు పాస్బుక్ లోన్, గోల్డ్ లోన్కి సంబంధించి దాదాపుగా 1,00,000 రూపాయల వరకు ఎవరైతే రైతులు పొంది ఉంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే రుణమాఫీ డబ్బులు అనేది కూడా జమ చేసే అవకాశం ఉంటుందని, కాకపోతే నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులకు డబ్బులు అనేది కూడా అందజేయడం జరగదని, నిర్లక్ష్యం చేస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వెంటనే పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ చేసుకోండి. అలాగే మీ భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులను కోరింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా చేసుకొని మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోండి. అలాగే బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోండి. ఎవరైతే రైతులు ఇలా చేసుకుంటారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే రుణమాఫీ డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలవుతాయి. ఇక ఏ తేదీన విడుదల చేస్తారంటే దాదాపుగా ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం పేరుతో 40 లక్షల మంది రైతుల ఖాతాలలో 5,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా తొలి విడతగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. ఈ పథకం అనేది కూడా అమలైన తర్వాత రుణమాఫీకి సంబంధించి కొత్త తేదీ అనేది కూడా విడుదల చేసి రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. ఇది update. Thank you for watching our video.